Welcome to Kisan Service. చూడండి friends, T V twenty six T U twenty six model pump అండి. ఇది బోరు, పిస్టను, సైలెన్సరు, ప్లగ్ ఇవన్నీ కొత్త వేసినా స్టార్ట్ అవ్వట్లేదని మన సబ్స్క్రైబరు ఏటూరు నాగారం అండి. ఏటూరు నాగారం అంటే మీకు ఊరి పేరు చెప్పడానికి గల కారణం ఏంటంటే, మన లొకేషన్కి అతను సబ్స్క్రైబర్ తెచ్చిన లొకేషన్కి one eighty two hundred kilometre దూరం ఉంటుందండి. అంత లాంగ్ నుంచి వస్తేనే అతన్ని మేము ఊరి పేరు అనేది చెప్తాము. లోకల్ ఇరవై ముప్పై కిలోమీటర్ల వాళ్ళ పేర్లు అయితే మేము చెప్పమండి. ఊరి పేరు చెప్పడానికి కారణం ఏంటంటే two hundred one eighty kilometre నుంచి వచ్చిన సబ్స్క్రైబర్ అయితేనే మేము ఆ పేరు చెప్తాము. ఫస్ట్ దీనికి మన ప్రాబ్లం ఏంటి, ఇది అవుతుందా అవ్వదా, బోర్కిట్ వేసాక ఎందుకు స్టార్ట్ కావలేదు, దీని ప్రాబ్లం నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో చివరి దాకా చూడండి, మీకు దీని ప్రాబ్లం మీకు కూడా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం మామూలుగా స్టార్టింగ్ ప్రాబ్లం అంటే ఏం చూస్తాం, పెట్రోల్ వస్తుందా, ఎలా ఉంది, ప్లగ్ ఎలా ఉంది అనేది చెక్ చేస్తాం. ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే, బోర్ వేసాక స్టార్ట్ ఎందుకు కాలేదు అనేది, ఒకవేళ బోర్ ఫిట్టింగ్ ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా, లేకపోతే బోర్ పోయిందా పోలేదా అనేది నేను చూపిస్తాను. అయితే ఇతను ఫస్ట్ టైం ఏం చేశారంటే, వచ్చేటప్పుడు తను తీసేసిన బోర్ కూడా తీసుకొని వచ్చాడండి. ఇది పోయిందా లేదా చూడమని చెప్పేసి అన్నీ తీసుకొని వచ్చారు. ఇలా ఉంది బోరు, ఇది దీంతో పాటు వచ్చిన బోర్ అండి. అంటే మన టీయూ ట్వంటీ సిక్స్ మోడల్ బోరే దీనికే వచ్చింది. ప్లగ్ కొత్తది వేసేసారు, బోర్ కిట్టు పిస్టను అన్నీ కొత్త వేసారు. సైలెన్సర్ బోర్డులు రావట్లేదు అని చెప్పేసి సైలెన్సర్ కూడా కొత్తది వేసారంట. మనం ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. లేదండి, స్టార్టింగ్ మూమెంట్ దీంట్లో ఏం అటువంటి సింటమ్స్ ఏం అవ్వట్లేదు. దీనికి ఏమైంది అనేది నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే బోర్ కిట్ కొత్తది వేశారు కదా, ఈ బోర్ కిట్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే వేరే మెకానిక్ ఎక్కించిన దాన్ని మనం చూసి కరెక్ట్ ఉంటుంది వర్క్ అని మనం అయితే చెప్పలేము. మనం కూడా ఒకసారి బోర్ ఓపెన్ చేసి ప్రాబ్లం ఏంటనేది నేను చూస్తాను. ప్లగ్ అయితే కొత్తగానే ఉంది. ఈ మోడల్ పంపులలో కూడా కొన్ని క్వాలిటీ పంపులు ఉంటాయండి, వాటిని మనం రిపేర్ చేయించుకుంటే బాగుంటుంది. కొన్ని నార్మల్ పంపులు ఉంటాయి, వాటిని అయితే మనం చేపించకుండా ఉన్నా సరిపోతుంది. అంటే ఇంజన్ లాంటివి చేంజ్ చేసుకోవచ్చు. అంటే టీయూ ట్వంటీ సిక్స్లో కూడా క్వాలిటీ ఇంజన్లు అంటే మంచిగా కొంచెం హెవీ ఉన్న ఇంజన్స్ ఉంటాయి, మనం దాన్ని బట్టి మనం చేయించుకోవచ్చండి.
ఒక టూ డేస్ బ్యాక్ ఇది చూసారండి. తర్వాతకి మన ఛానల్లో ఇది మన వీడియోస్ చూసి పంపుని వాళ్ళు చాలా దూరం నుంచి తీసుకొని వచ్చారు. చూద్దాం ఏం ప్రాబ్లం ఏమిటి. చూడండి ఫ్రెండ్స్, బోర్ కిట్ కొత్తది, బోరు సైలెన్సర్. చూడండి ఫ్రెండ్స్, ఫైర్ కూడా అవ్వలేదు, ఎలా ఫిట్ చేశారో అలాగనే ఉంది. ఇంజన్ కొత్తది వేసుకోమని చెప్పేసి అన్నారంట. తను సరే అని చెప్పేసి అలాగనే తీసుకుని వచ్చి ఇంటి దగ్గర పెట్టేసుకున్నారండి. మన వీడియోలో మన ఇవన్నీ రిపేర్ చూసి అతను తీసుకొని వచ్చారు. దీని ప్రాబ్లం ఏంటనేది చూద్దాం. ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్సే ఉంటాయండి, వాటిని మనం ఏదో పెద్ద అని అనుకోవాల్సిన పని లేదు. ఒకసారి మనం దాన్ని అసలు ప్రాబ్లం ఏంటి అనేది చెక్ చేసుకుంటే ఏ పంపు అయినా ఎటువంటి ఏదైనా ప్రాబ్లం ఏమి ఉండదు, చేసుకోవచ్చు. సైలెన్సర్ బోర్డులు రావట్లేదు అని చెప్పేసి సైలెన్సర్ కూడా కొత్తది వేసేసారు. ఓకే, స్టార్ట్ అవ్వలేదు. బోరు పిస్టన్ కొత్తగానే ఉందండి, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గానే ఉంది. దీని ప్రాబ్లం ఏంటనేది నేను మీకు చెప్తాను. ఓకే, క్రాంక్ షాఫ్ట్ కూడా బాగుంది. అదేవిధంగా సైడ్ బేరింగ్లు కూడా చెక్ చేసుకోవచ్చు మనం. అంటే ఇంజన్ బాగుంది, ఇంజన్ కండిషను, ఈ ఇంజన్ నడుస్తుంది అని మనం కరెక్ట్గా చెప్పాలంటే ఇలా బోర్ ఓపెన్ చేసుకొని ఇలా అంటే బేరింగ్ షేక్ ఉన్నాయా ప్లే ఉన్నాయా చూసుకోవచ్చండి. క్రాంక్ కూడా బాగుంది. దీని ప్రాబ్లం ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ ఇప్పుడు మనం ఓపెన్ చేసాం కదా బోరు, దీంట్లో మనం చాంబర్లో పెట్రోల్ పోసి చూసుకుందాం. దానివల్ల కూడా మనకు కొన్ని ప్రాబ్లమ్స్ అర్థమవుతాయి. ఇలా బోర్ కిట్ వేసే ముందు మనం ఏం చేయాలంటే ఇలా చాంబర్లో పెట్రోల్ పోసి చెక్ చేసుకోవచ్చండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి కంపల్సరీగా దొరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, పెట్రోల్ కిందకి వెళ్ళిపోతుంది. ఇలా పెట్రోల్ పోకూడదండి. ఇట్లా పెట్రోల్ పోవటం వల్ల కూడా మనకి ఇంజన్ స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది. చూసారు కదా, మనం పెట్రోల్ పోసాము, పెట్రోల్ కిందకి వెళ్ళిపోతుంది. ఆ పెట్రోల్ ఎటు వెళ్తుంది అనేది నేను మనం చూసుకుందాం ఇప్పుడు. చూడండి, పెట్రోల్ డౌన్ అయిపోతుంది. ఎటు నుంచి డౌన్ అవుతుంది అనేది మనం చెక్ చేసుకుందాం.
చూడండి, Back side, front side, back side నుంచి లీక్ అయిపోతుంది. చూడండి friends, back oil seal problem ఉండటం వల్ల పెట్రోల్ మొత్తం లీక్ అయిపోతుందండి, కిందకు వచ్చేసింది. ఇలా మనం చాంబర్లో పెట్రోల్ పోసినప్పుడు పెట్రోల్ ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి లీక్ అవుతుందా కూడా మనం చెక్ చేసుకోవాలి. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, పెట్రోల్ చాంబర్లో ఉన్న పెట్రోల్ మొత్తం కిందకి దిగిపోయిందండి. బ్యాక్ సైడ్ నుంచి పెట్రోల్ బయటకు వస్తుందండి. బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఎందుకు లీక్ అవుతుంది అనేది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. పెట్రోల్ మనం చాంబర్లో పోసిన పెట్రోల్ మొత్తం డ్రై అయిపోయింది, అది బ్యాక్ సైడ్ నుంచి కిందకు వచ్చేసింది. అది ఎందుకు వచ్చింది అనేది నేను మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి friends, T U twenty six model pump అనేది చాలా బాగుంటుందండి. ఉన్న వాటిలలో హెవీ పంపు తీసుకున్నట్టయితే మనకి చాలా కాలం పనిచేస్తాయి. వీటికి మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అండి. మనం చేయాల్సింది ఒకటే, టూ జీ ఆయిల్ కరెక్ట్గా మెయింటెనెన్స్ చేసే టీయూ ట్వంటీ సిక్స్కి ప్రాబ్లమ్స్ చాలా తక్కువ ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చిన టీయూ ట్వంటీ సిక్స్ మోడల్ పంపులేనండి, అవి ఇప్పటికీ రిపేర్కి రాకుండా నడిచే పంపులు కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. ఇయర్లీ ఇయర్లీ సర్వీసింగ్ మాత్రం కంపల్సరీగా చేయించుకోవాలి. సర్వీసింగ్ అనేది మెయిన్ అండి. సర్వీసింగ్ చేపిస్తేనే పంపుకి లైఫ్ బాగా పెరుగుతుంది. సర్వీసింగ్ చేపించడం అలవాటు చేసుకుంటే పంపుకి రిపేర్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సర్వీసింగ్ అనేది ఏంటంటే ఒక ఇయర్లీ ఒకసారి చేపిస్తే మళ్ళీ ఇయర్ ఎండింగ్ దాకా కండిషన్గా నడిచే వాటినే సర్వీసింగ్ అంటారు. మన పంపు ఆగలేదులే, మనం చేపియొద్దులే అనుకుంటే అవి మనం నెక్స్ట్ రిపేర్కి వచ్చినప్పుడు ఓపెన్ చేయడానికి అది వీలు అవ్వదండి, మొత్తం స్టక్ అయిపోయి ఉంటాయి. సర్వీసింగ్ అనేది పంపు లైఫ్ పెరగ పెరగడానికి చేసే వర్క్నే సర్వీసింగ్ అంటారు. రిపేర్ కాదండి అది. రిపేర్ అంటే వేరు, సర్వీసింగ్ అంటే వేరు. మంచిగా ఉన్న దాన్ని చేపించేదాన్ని సర్వీసింగ్ అంటారు, పూర్తిగా ఆగిపోయిన దాన్ని రిపేర్ అంటారు.
చూడండి ఫ్రెండ్స్, ప్రాబ్లం ఈ ఆయిల్ సీల్ అండి ప్రాబ్లం. ఈ ఆయిల్ సీల్ ఓపెన్ కావడం వల్ల మనకి ఈరోజు పంపు స్టార్ట్ అవ్వలేదు. చూడండి, ఆయిల్ సీల్ ఓపెన్ అయిపోయింది. ఆయిల్ సీల్ పోవడం వల్ల మనకి పెట్రోల్ మొత్తం ఇటు నుంచి వచ్చేసింది. చూపిస్తాను. బ్యాక్ ఆయిల్ సీల్ ప్రాబ్లం చూసుకోలేదండి, దానివల్ల పంపు స్టార్ట్ అవ్వలేదు. చూసారుగా ఫ్రెండ్స్, ఆయిల్ సీల్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అలా ఎందుకు అవుతుంది? హీట్ వచ్చి అవుతుంది. ఓవర్ హీట్ అంటే టూటీ కొంచెం తక్కువైనా, వాటర్ అయిపోయి ఎక్కువ రేజ్ ఉన్నా మనకి ఇటువంటి ఆయిల్ సీల్స్ ఓపెన్ అయిపోతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఆయిల్ సీల్ పోవడం వల్ల పంపు స్టార్ట్ అవ్వలేదు. మళ్ళీ నేను దీనికి ఇదే బోరు ఇదే పిస్టన్ తోటి మీకు ఇంజన్ ఫిట్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూడండి, ఆయిల్ సీల్ అయితే చేంజ్ చేసుకుందాం, ఇంజన్ క్లీన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ సీల్ టైట్ ఎలా ఉండాలి, ఈ మన పాత ఆయిల్ సీల్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. చూడండి, పాత ఆయిల్ సీల్ అయితే పూర్తిగా లూజ్ అయిపోయింది, ఇలా అంటే వెళ్ళిపోయింది. కొత్త ఆయిల్ సీల్ ఎంత టైట్ ఉండాలి అనేది మీకు చూపిస్తాను.
కూడా చాలా బాగుంది. ఇంజను, బోరు, పిస్టను అన్నీ బాగున్నాయి. ఆయిల్ సీల్ ఓపెన్ కావడం వల్ల అది ఏ తీసుకొని మనకి పంప్ అయితే స్టార్ట్ అవ్వలేదు. చూసారుగా ఫ్రెండ్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంజన్లు, పంపులు అన్నీ పూర్తిగా మార్చాల్సిన పని లేదు. నేను మీకు వాటర్ కొట్టి లోడ్ మీద కూడా పంపు చెక్ చేసి చూపిస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, వాటర్ కూడా ప్రెషర్ బాగా వస్తుంది. మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.